No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకి మూడు పుంజులతో అయితే మీ ముందుకు రావ రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే, రంగు చూసుకున్నట్లయితే రసంగా చెప్తున్నారు ఫ్రెండ్స్, కోడి రసంగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పది నెలల వయసు కలిగిన పట్టాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి టెన్ మంత్స్గా చెప్తున్నారు. కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడి రసం కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌసండ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ కూడా అవైలబుల్గా ఉంది. రెండో కోడి వచ్చేసి కోడి డేగ బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడి డేగ ఎత్తు ఇరవై రెండు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు, వయసు వచ్చేసి పది నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. టెన్ మంత్స్ అండి దీని యొక్క ఏజ్ వచ్చేసి. ఈ పుంజ యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి డేగ కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌసండ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మూడో పుంజ వచ్చేసి పచ్చకాకి. దానికి సంబంధించిన వివరాలు చూసుకునే లోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మరింతమంది చేరేలాగా షేర్ చేయండి. మూడో కోడి వచ్చేసి పచ్చకాకి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకి, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పది నెలలు ఫ్రెండ్స్. టెన్ మంత్స్ వయసు కలిగిన పట్టాగా చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సిక్స్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా గుడివాడగా చెప్తున్నారు ఫ్రెండ్స్. గుడివాడ నుండి బ్రదర్ కిషోర్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ వీడియోస్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. పెట్టిన వెంటనే ఆల్మోస్ట్ అన్ని సేల్ అయిపోతూనే ఉన్నాయి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్న వారు కిషోర్ గారి ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.